ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామని మంత్రి నారాయణ కుమార్తె శరణి తెలిపారు. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో నగరంలోని చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, కుట్టు మిషన్లను మంత్రి నారాయణ కుమార్తె శరణి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నామని, అందులో భాగంగానే గతంలో 200 తోపుడు బండ్లు పంపిణీ చేశామని, ప్రస్తుతం 23 తోపుడు బండ్లు, 40 మందికి పైగా కుట్టు మిషన్లను అందజేశామని గుర్తు చేశారు. పేద ప్రజల అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు శరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు తోపుడు బండ్లు ఇప్పటిదాకా 200 ఇచ్చామండి. అండ్ ఈ రోజుకి 23 ఇచ్చాం. అంటే 223 తోపుడు బండ్లు ఆల్రెడీ ఇచ్చాం. సో 223 పుష్ కార్ట్స్ మేము ఆల్రెడీ ఈ రోజుకి ఇచ్చాము. అండ్ ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క నిరుపేదని ఆదుకుంటామండి. మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు. నిరుపేదల సమస్యలు తెలుసుకున్నారు. ప్రచారం చేస్తున్నప్పుడు ఇంటింటికి వెళ్తున్నప్పుడు ఎన్నో సమస్యలు చెప్పారు. చాలా వరకు అమ్మ మాకు ఆర్థిక సహాయం చేయండి అమ్మ, మేము మీ పేరు చెప్పుకొని రుణపడి ఉంటాము అని. ప్రజలకి తినడానికి ఒక మంచి తిండి కావాలండి, ఉండడానికి ఇల్లు, అండ్ అదేవిధంగా ఏదో ఒకటి పని చేసుకోవడానికి పని కూడా కావాలి. సో అందుకని మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి తోపుడు బండ్లు 23 ఇప్పించడానికి అంగీకరించారండి. అండ్ అదేవిధంగా ఆల్రెడీ 200 ఇచ్చాము మేము. అండ్ ఇప్పుడు 23 ఇస్తున్నాము, ఆల్రెడీ ఇచ్చాము. అండ్ నిరుపేదలు చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్ అన్నా, లేకపోతే నెల్లూరు ఒక మంచి మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవ్వాలన్నా అది నారాయణ గారు ఇంకా చంద్రబాబు నాయుడు గారే చేయగలరండి. ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో మేమున్నాము, మేము సపోర్ట్ చేస్తాము, మేము ఖచ్చితంగా మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతాము అని గొప్ప సంకల్పంతో ఈ మంచి అవకాశాన్ని వదులుకోకుండా ముందుకు తీసుకెళ్తున్నారండి. సో ఇది మా సొంత ట్రస్ట్ నుంచే ఇస్తున్నామండి, నారాయణ ట్రస్ట్ అని. దానిలో నేను, మా కుటుంబంలో మా అమ్మగారు, మా అక్క సిందక్క, మా బావ పునీత్ బావ మేమున్నాము మెంబర్స్గా. సో మేము ఎంతో కొంత మా నాన్నగారు నిరుపేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఎంతో కొంత చెయ్యాలి. ఈ పొజిషన్కి నేను వచ్చాను, నేను నా నెల్లూరులో నేను పుట్టినూరుకి ఎంతో ఒకటి చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఈ గొప్ప సంకల్పం తీసుకున్నారు. మీ అందరికీ ఆల్రెడీ తెలిసి ఉంటుంది, టీడీపీ ప్రభుత్వం వచ్చేసిందండి. పెన్షన్ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు, నెలకి 4,000 రూపీస్ వస్తున్నాయి. అండ్ అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ కూడా మొన్నటితో తీసుకుంటే 100 అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారండి. ఖచ్చితంగా మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు అనుకున్నది 100% చేసి తీరుతారు. మీ అందరికీ మా కుటుంబం నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి. అండ్